హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మార్నింగ్, ఈరోజు నేను నిత్య పూజ ఎలా చేసుకుంటాను అన్నది చూపిస్తాను. ముందుగా అయితే నేను తలస్నానం చేసి ఇక్కడ రెడీ అవుతున్నాను అనమాట. రెడీ అయిన తర్వాత పూజా సామాగ్రి అంతా కూడా కడిగేసి ఇక్కడ అయితే నేను సర్దుకుంటున్నాను. ముందుగా అయితే ఈ ప్లేట్స్ ఇవన్నీ సర్దేసుకుంటాను అనమాట. ఈ విధంగా దీపారాధన కుందీలు, అలాగే ప్రసాదం ప్లేట్లు అలా పెట్టేసుకొని పువ్వులు కూడా అమ్మవారికి, నా దగ్గర ఎక్కువ పువ్వులు అయితే లేవు, నాకు రోజు ఎన్ని దొరికితే అన్ని పువ్వులే తీసుకొచ్చి పెట్టుకుంటాను అనమాట. తీసుకొచ్చి ఇలా ప్రసాదానికి అయితే ఈరోజు అయితే యాపిల్ తీసుకొచ్చి పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు దీప ప్రమిదలు, అలాగే శివలింగం వచ్చేసి ఇలాంటి ఒక బౌల్లో వేసుకుని అభిషేకం చేస్తాను. అభిషేకం అయిపోయిన తర్వాత నేను ఒక బౌల్లోకి వాటర్ వేసి పెట్టాను కదా, ఆ వాటర్లో అయితే శివలింగం తీసుకెళ్ళి పెట్టుకుంటాను అనమాట. పువ్వుల గురించి చెప్పాను కదా, పువ్వులు మాకు దొరకవు అనమాట. ఎందుకంటే ఈవినింగే కోసేసుకుంటారండి ఇక్కడ పూజకి, మార్నింగ్కి ఈవినింగే కోసేసుకుని పట్టుకెళ్ళిపోతారు, లేదా తెల్లవారే ఎప్పుడు కోసుకెళ్తారో కూడా తెలియదు నాకు. నేను నేను వెళ్ళేసరికి అయితే పువ్వులు ఉండవు. ఎప్పుడైనా దొరికితే తెచ్చి పెట్టుకుంటాం, లేకపోతే అసలు పువ్వులు కూడా ఉండవు. ఒక్కొక్కసారి కొని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ కుందిల్లో నూనె ముందు మనం దీపం వెలిగించే కుందిల్లో నూనె వేయాలంట, తర్వాత ఒత్తి వేయాలంట. నూనె లేకుండా ఖాళీ ప్రమిదిలో ఒత్తే ఒత్తులు వేయకూడదు అనమాట. సో నేను రెండు ఒత్తులుగా కలిపి ఒక ఒత్తి కింద వేస్తాను అనమాట. ఇలా మూడు దీపాలు పెట్టుకుంటాను. ఆ తర్వాత ఇందులోకి ఆయిల్ ఆయిల్ వేసేసి తర్వాత ఒత్తి వేసి తర్వాత కుంకుమ బొట్టు అయితే దీపం ప్రమిదలకు పెడతాను. మనం ఎప్పుడు దీపం వెలిగించినా అస్సలు బొ కుంకుమ బొట్టు పెట్టడం మర్చిపోవద్దండి, దీపానికి ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇలా అవన్నీ సర్దుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే దీపం వెలిగించుకుంటున్నాను. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం మహేశ్వర సంధ్యా దీపం నమస్తుతే అనేసి నేను ఒక మంత్రం చదువుకుంటాను. ఇవన్నీ నాకు కరెక్టో కాదు తెలియదు, నాకు తెలిసినంత వరకు నేను చేసుకునే పూజా విధానం అయితే మీకు చూపిస్తున్నాను. తర్వాత అగ మనం డైరెక్ట్ అగ్గిపుట్టితో దీపం వెలిగించకూడదంట. సో నేను అందుకని చెప్పేసి అగరబత్తీలని వెలిగించి ఆ తర్వాత వీటితో నేను దీపం వెలిగిస్తాను. దీపం దీపారాధన అయిన తర్వాత ఇక్కడ శివలింగం పెట్టుకున్నాను కదా, ఇప్పుడు అభిషేకం చేసుకుంటాను అనమాట. పసుపు, కుంకుమ, విభూది, అలాగే గంధం వేసుకుని అభిషేకం చేసుకుంటాను. వాటర్ కూడా వేసి, ఒక్కొక్కసారి తేనె, వీలైతే ఆవు పాలు అలా కూడా వేసుకుని చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా నేను అభిషేకం చేసుకున్నప్పుడు చదువుకునే మంత్రం ఏంటంటే, ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయ మామృతాత్ అని చదువుకుంటూ నేను ఈ అభిషేకం చేసుకుంటాను. లేదా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుని సింపుల్గా కూడా అభిషేకం చేసుకోవచ్చు. కానీ నాకు చాలా ఇష్టంతో చేస్తానన్నమాట. నాకు చాలా అంటే చాలా ఇష్టమైన ఇష్టం అనమాట. ఇంకా ఈ ఈశ్వరుడికి అభిషేకం చేయడం అన్నా, ఈశ్వరుడి పూజ అన్నా నాకు చాలా ఇష్టం. నా లైఫ్లో చాలా అంటే చాలా అద్భుతాలను చేశారనమాట ఆ పరమేశ్వరుడు.
అది చెప్తే కాదు, అనుభవంలోనే తెలుస్తుంది. ఏదైనా మన నమ్మకంలోనే ఉంటుంది. సో నేను ఇలా అభిషేకం అయిన తర్వాత ఆ వాటర్ని తీసి తల మీద చల్లుకుంటాను. తర్వాత చుట్టూ గంధం లేదా విభూది రాసి గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టేసి ఒక వెండి ప్లేట్లో వాటర్ వేసి పెట్టాను కదా, ఆ ప్లేట్లో అయితే పెట్టేసుకుంటాను అనమాట. తర్వాత నేను లలితా సహస్రనామం బుక్ ఒకటి ఉంటుంది. తర్వాత లాస్ట్లో అయితే అంతా అయిపోయిన తర్వాత చదువుకుంటాను అనమాట. తీరిగ్గా కూర్చొని చదువుకుంటాను. ఈ లోపు మధ్యలో ఏదైనా ఇంట్లో పిల్లల కోసం వెళ్ళాల్సి వస్తే పూజ అయిపోతే కనుక వెళ్ళొచ్చు కాబట్టి నేను పూజ అంతా అయిపోయిన తర్వాత చదువుకుంటాను అనమాట. ఇప్పుడైతే నేను సాంబ్రాణి కండీలు ఉంటాయి కదా, ఆ ధూపం ఇస్తున్నాను అనమాట. ధూపం ఇచ్చేసి ఇప్పుడైతే నేను ఫస్ట్ అయితే వినాయకుడి పూజ చేసుకుంటానండి. వినాయకుడి పూజ దీపారాధన చేసిన తర్వాత వినాయకుడిని శుక్లమరదరం చెప్పుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఎవరైనా కూడా పూజ చేసే ముందు ఉతకం తీసుకోవాలన్నమాట. ఓం నారాయణ స్వాహ అని తీసుకుంటారు కదా, అలా తీసుకోవాలి. తర్వాత నేను శివ అభిషేకం అయిపోయిన తర్వాత నేను కుంకుమ తీసుకొని అమ్మవారి మంత్రాన్ని అయితే జపించుకుంటాను. కుంకుమ చేతిలో పట్టుకొని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యం త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ఒక త్రీ టైమ్స్ అయితే చదువుకుని ఆ కుంకుమ అభిష చేతిలో పట్టుకొని ఒక టూ టైమ్స్ అయితే అమ్మవారి విగ్రహాలకైతే అభిషేకం చేస్తాను. తర్వాత థర్డ్ టైం నేను నేను చేతిలో పట్టుకొని ఆ ఆ బొట్టుని తీసుకొని ఆ మంత్రం చదువుకొని నుదుటిన అలా అలాగే పాపిట్లో పెట్టుకుంటాను అనమాట. అలా పెట్టుకోవడం వల్ల భర్త బయటకు వెళ్ళి ఎలాంటి ఆపదలు లేకుండా క్షేమంగా ఇంటికి తిరిగి వస్తారన్నది ఒక నమ్మకం అనమాట. సో నేను హారతి కూడా ఇచ్చేసాను కదా. హారతి ఇచ్చేసిన తర్వాత నేను దీపారాధన ఒక కొంచెం వాటర్ వేసి చెల్లిస్తానమాట. దీపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, ధూపం సమర్పయామి, అలాగే వాటర్ కూడా పెట్టాను కదా, పానీయం సమర్పయామి అని చెప్పుకొని తర్వాత వచ్చేసి నేను ఇంకా లలిత సహస్రనామం బుక్ అయితే లింగ చదువుకుంటాను అనమాట. లింగాష్టకం చదువుతున్నాను. వీలైతే నాకు వీలైతే ఎన్ని కావాలంటే అని చదువుకోవచ్చు. నాకు ఒక్కొక్కసారి టైం ఉంది చాలా చదువుకోవచ్చు చదవాలనిపిస్తుంది అన్నప్పుడు ఇంకా చదువుతూనే ఉంటాను. నాకు నచ్చ అన్నీ లింగాష్టకం కానీ, శివాష్టకం అని, కాలభైరవాష్టకం అని, లక్ష్మీ అష్టకం అని ఇలాంటివన్నీ చదువుతూ ఉంటాను. తర్వాత చదివిన తర్వాత ఇంకా హారతి ఇచ్చేసాను కదా. హారతి ఇచ్చినప్పుడు నేను కంపల్సరీ మన మంగళసూత్రానికి కూడా హారతి ఇచ్చుకోవాలండి. ఈ పౌడర్ ఏంటంటే దశంగం పొడి అనమాట. సాంబ్రాణి కండి పైన వెలుగుతున్నప్పుడు వేస్తాను. ఆ పౌడర్ వేయడం వల్ల స్మెల్కి మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందంట. సో నేను డైలీ వేస్తాను అనమాట. ఇంకా పూజ ఈ విధంగా అయితే నా నిత్య పూజ అయితే ఇలా చేసుకుంటానండి. చాలా సింపుల్గా చేసుకుంటాను. ఇంకా తర్వాత వచ్చేసి మా మేడికైతే నేను టీ పెడుతున్నాను. డైలీ ఒక్కొక్క డైలీ టిఫిన్ పెట్టినా పెట్టకపోయినా డైలీ టీ అయితే ఇస్తాను తనకి. ఈరోజైతే టిఫిన్కి అయితే ఇలా ఆవిరి కుడుమేస్తున్నాను. మా ఇంట్లో చిన్న ఆవిరి కుడుం పాత్ర అయితే ఉందన్నమాట. ఇందులో నేను ఇలా వేసి, ఇది రెండు రేకులు ఉంటాయన్నమాట. ఇందులో నేను ఒక రేకు మీద వేసాను. ఇంకా ఇది అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం గ్రైండర్లో రుబ్బిన పిండికి మిక్సీలో రుబ్బిన పిండికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. గ్రైండర్లో రుబ్బింది చాలా ప్లఫీగా వస్తుంది అనమాట. ఇడ్లీ చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజు అయితే ABC జ్యూస్ అయితే చేస్తున్నాను మా విజ్జు కోసం. అస్సలు ఏమీ సరైన ఫుడ్ తినట్లేదు తనకి. ఈ మధ్యన హెల్త్ బాగాలేదనమాట. చాలా అంటే చాలా వీక్ అయిపోయింది. తనకి ఇష్టం ఉండదు, కానీ ఎలాగైనా సరే పట్టించాలి అని చెప్పేసి ఈ ABC జ్యూస్ చేస్తున్నాను. అదేనండి క్యారెట్, బీట్రూట్, యాపిల్. మీ అందరికీ తెలిసిందే, నాకే కొత్తగా తెలిసింది దీన్ని ABC జ్యూస్ అంటారని. సో నేను ఇప్పుడైతే ఈ జ్యూస్ అయితే తయారు చేసేసి ఇప్పుడు మార్నింగ్ చేసేస్తున్నాను. చేసేసి వడకట్టి అప్పటికప్పుడు అవ్వదు కాబట్టి ఆఫ్టర్నూన్ అయితే లంచ్ తర్వాత ఒక two thirty three o'clock అలా ఇస్తాను అనమాట. ఈ జ్యూసు పట్టిస్తాను. ప్రస్తుతానికైతే ఇవన్నీ చేసి రెడీగా పెట్టుకుందామని చెప్పేసి చేస్తున్నాను. ముందుగా అయితే యాపిల్ అయితే ఈ విధంగా కట్ చేసేసుకుని పైన చెక్క అంతా కూడా తీసేసుకుంటున్నాను. పైన చెక్కుతో కూడా వేసేయచ్చు, కొంతమంది అలానే వేస్తారు. మా పిల్లలు అయితే ఇష్టపడరు, అందుకని చెప్పేసి నేను పైన చెక్కు కూడా తీసేస్తున్నాను. ఇంకా ఈ జ్యూస్ పట్టించడం వల్ల బ్లడ్ బాగా పడుతుందండి. మా అమ్మాయికి అయితే అసలు బ్లడ్ బాగా తక్కువగా ఉంది. ఇంత చిన్న వయసులో బ్లడ్ ఖచ్చితంగా ఉండాలి ఆ ఏజ్లో పిల్లలకి. అసలు లేదు ఫుడ్, వీళ్ళు ఇష్టంగా ఇంట్లో ఏది తినరు, బయట ఫుడ్కి బాగా అలవాటు పడిపోతారు అసలు. ఇంకా బయట ఫుడ్ అనేది లేకుండా అస్సలు బయట ఫుడ్ పెట్టకూడదు పిల్లలకి. లోప ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట పొట్టలో. అలా వచ్చే మొన్న చాలా ప్రాబ్లం అయింది మాకు, ఇన్ఫెక్షన్ వచ్చింది మా విజ్జుకి. ఇలా ఈ కుర్కురేలు, లేస్ ప్యాకెట్లు అవి ఎక్కువ తినేస్తారు కదా, అవి మనం అస్సలే ఇవ్వకూడదండి. చాలా అసలు చాలా వరకు అవాయిడ్ చేయాలి. మంత్లీ ఒకటి రెండు సార్లు అయితే పర్వాలేదు, కానీ ఎవ్రీడే తినేసారంటే చాలా ప్రాబ్లం అవుతుంది. తర్వాత మెల్లమెల్లగా తిన్న వెంటనే ప్రాబ్లం ఉండదు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా అది అది ఇన్ఫెక్షన్ అయిపోయి పేగులో ఇన్ఫెక్షన్ అయిపోతుంది. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ పెయిన్ అలా దారితీస్తుంది అనమాట. సో చ ముందుగానే మనం పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నేను ఇల్లు లేస్ ప్యాకెట్లు అవి తినేసేవారు, దానివల్ల తనకి ఇన్ఫెక్షన్ అయిందని నేను అనుకుంటున్నాను. బయట ఫుడ్ కూడా అసలు చాలా వరకు అవాయిడ్ చేయాలండి. ఈ ఈ పానీపూరీలు కానీ, ఈ చైనీస్ పకోడీలు అంటారు, ఇవన్నీ కూడా మనం అవాయిడ్ చేయాలి. చా ఇంట్లోనే చేసి పెట్టడానికి ట్రై చేయాలి, కానీ బయట ఫుడ్ అస్సలు వాళ్ళు ఎంత ఏడ్చినా అస్సలు పెట్టొద్దు. తర్వాత టెన్షన్ పడేది పేరెంట్సే కదా. మేమైతే మొన్న చాలా టెన్షన్ పడ్డాము. సో అప్పటి నుంచి నేనైతే ఇంకా బయట ఫుడ్ అస్సలు అంటే అస్సలు ఇవ్వట్లేదు. ఎంత ఏడ్చినా శశాంక్ రోజు లేస్ ప్యాకెట్లు కొనుక్కుంటాను, అస్సలు సమస్య లేదు, ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదు.
మాకు వీళ్ళు బయట షాపింగ్ చేయడానికి విజిబిలిటీ ఎక్కువైపోయింది అనమాట. చుట్టూ షాపులు ఉండడం వల్ల బాగా తినడం, ఈయనేమో వాళ్ళ డాడీ ఎక్కువగా బయటకు వెళ్ళి రావడం, పిల్లలు ఏదైనా అడిగితే ఇంకా కాదనలేకపోవడం అలా అవుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి అస్సలు అంటే అసలు బాబోయ్ అస్సలు పెట్టకండి పిల్లలకి లేస్ ప్యాకెట్లు, కుర్కురేలు, ఇవి పేగులో ఇన్ఫెక్షన్ అయిపోతాయంటండి. మేము చాలా టెన్షన్ పడ్డాం మొన్నటి వరకు. ఇక్కడ మాకు నార్త్ ఇండియన్స్ ఇక్కడ ఛత్తీస్గఢ్లో అయితే వైద్యం అయితే సరిగ్గా ఉండదని మా హస్బెండ్ అంటారు. సో మేము ఇంకా హెల్త్ బాగాలేదని చెప్పేసి ఇంకా విజ్జుని ఆంధ్ర తీసుకెళ్ళి చూపించి తీసుకుని వచ్చాం. ఫైనల్ ఎగ్జామ్స్ అయినా మధ్యలో ఆపి మరీ వెళ్ళాల్సి వచ్చింది, అంత టెన్షన్ పడ్డాం అనమాట. బయట ఫుడ్ అస్సలు అంటే అస్సలు పెట్టకండి. ఇప్పుడు మెచ్యూర్ అవుతున్న పిల్లలకైతే ఒక ట్వెల్వ్ ఇయర్స్ వచ్చేసరికి, థర్టీన్ ఇయర్స్ వచ్చిన ఆడపిల్లలకైతే ఇలాంటివి అలా తినడం వల్ల ఈ టైంలో ఈ టైంలో అవి ఇన్ఫెక్షన్ బయటపడుతుంది అనమాట. సో చిన్న పిల్లల విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి బయట ఫుడ్ విషయంలో. ఇప్పుడైతే ఇవి క్యారెట్ ముక్కలు, బీట్రూటు, అలాగే యాపిల్ వేసి కొంచెం పుదీనా, యాలకులు కూడా వేసాను. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు పంచదార వేసాను. యాక్చువల్గా పంచదార వేయకుండానే తేనె వేసి ఇవ్వడం హెల్దీ అండి, కానీ స్టార్టింగ్ వీళ్ళు తాగరు కదా, కనీసం ఎంతో కొంత హెల్దీ అని చెప్పేసి ఇలా తా తనకిష్టం అవిలాగా చేస్తున్నాను అనమాట. హనీ హనీ ఇస్తే గుమ్మని తాగదు. ఇంక ఇలా చేసి జ్యూస్ చేసి పక్కన పెట్టేశాను. ఇంక ఈరోజు మేము ఏం వండుకున్నామో చూపిస్తాను రండి. పిల్లకైతే విజ్జుకైతే క్యాప్సికమ్ టమాటా కర్రీ వండాను. నా కొంచెం చికెన్ డ్రై రోస్ట్ అయితే చేశాను అనమాట మా హస్బెండ్ కోసం. ఇక్కడ వైట్ రైస్ అయితే వండాను. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.